దేవా, పాడైన మా జీవితాలను నూతనపరచితివి, శిథిలమైన మమ్ము బాగు చేసితివి. అన్యులు నిలువబడి మా మందలను మేపెదరని చెప్పితివి. పరదేశులు మీకు వ్యవసాయకులు, మా తోటలకి కాపరులగుదురని చెప్పితివి. జనముల ఐశ్వర్యమును మేము అనుభవింతుము, మా అవమానమునకు ప్రతిగా రెట్టింపు ఘనత నొందుదురని వాగ్దానం ఇచ్చిన దేవా స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. నీ జనులమైన మేము నీతిమంతులమై ఉన్నాము. మేము నీవు నాటిన కొమ్మలము తండ్రి, నీవు చేసిన పని అయి ఉన్నాము. ఒంటరి అయిన మమ్ము 1000 మంది యగునట్లు చేసిన దేవా, ఎన్నిక లేని మమ్ము బలమైన జనముగా చేసిన దేవా స్తోత్రం తండ్రి, తండ్రి, తండ్రి. నిన్ను బాధించిన వారి సంతానం వారు నీ ఎదుటకు వచ్చి సాగిలపడెదరు, నిన్ను తృణీకరించిన వారందరూ వచ్చి నీ పాదముల మీద పడెదరు అని చెప్పిన దేవా స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. నిన్ను శాశ్వత శోభాతిశయముగాను బహుతరములకు సంతోష కారణముగాను చేసెదనని, సమాధానమును నీకు అధికారులుగాను నీతిని నీకు విచారణకర్తలుగాను నియమించుచున్నానని చెప్పిన దేవా స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. మాపై నీకు వెలుగు వచ్చి ఉన్నది, లెమ్ము తేజరిల్లుము అని చెప్పితివి. యెహోవా మహిమ నీ మీద ఉదయించినది అని చెప్పితివి. చూడుము, కటిక చీకటి జనములను కమ్ముచున్నది, కాని యెహోవా మహిమ నీ మీద ఉదయించుచున్నాడు అని చెప్పితివి. నీ మహిమ మా మీద కనబడుచున్నది, కనులెత్తి చుట్టూ చూడుము, జనములు రాజులు కూడుకొని నీ యొద్దకు వచ్చుచున్నారు అని చెప్పితివి. నీ గుండె ఉప్పొంగుచున్నది, వ్యాపారములు నీ వైపు తిప్పబడును, జనముల ఐశ్వర్యము నీ యొద్దకు వచ్చును అని వాగ్దానం ఇచ్చిన దేవా స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. యెహోవా దేవా, మా మీద నీ ఆత్మను ఉంచితివి, మా నోట నీ మాట నుంచితివి. మా నోట నుండియు మా పిల్లల నోట నుండియు మా పిల్లల పిల్లల నోట నుండియు ఈ కాలము మొదలుకొని ఆ మాటలు తొలగిపోవు అని వాగ్దానం ఇచ్చిన దేవా స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. యెహోవా, నీయందు మేము ఆనందించుచున్నాము, దేశం యొక్క ఉన్నత స్థలముల మీద మమ్ము ఉంచెదనని వాగ్దానం ఇచ్చితివి. మా పిల్లలు యాకోబు స్వాస్థ్యమును అనుభవంలో ఉంచెదనని వాగ్దానం ఇచ్చితివి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. యెహోవా, నీయందు మేము ఆనందించుచున్నాము, దేశం యొక్క ఉన్నత స్థలముల మీద మా పిల్లలను ఎక్కించదనని వాగ్దానం ఇచ్చితివి. మా పిల్లలకి యాకోబు స్వాస్థ్యమును అనుభవంలో ఉంచెదనని వాగ్దానం ఇచ్చితివి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. యెహోవా, చీకటిలో నీ వెలుగు మాపై ప్రకాశింపచేయుము, అంధకారమును మాకు మధ్యాహ్నము వలె చేయుము. యెహోవా, నీవు నన్ను నిత్యము నడిపింతువు, క్షామకాలమున నన్ను తృప్తిపరచితివి. నా ఎముకలను బలపరచుము. మా పిల్లలు ఎప్పుడునూ నీరు కట్టిన తోటవలెను, ఎల్లప్పుడూ ఉబుకుచుండు నీటి ఊటవలెను ఉండు చేయుము దేవా. ఆమేన్, ఆమేన్.
యెహోవా, నీ వెలుగు వేకువ చుక్కవలె మాపై ఉదయింపచేయుము. స్వస్థత మాకు శీఘ్రముగా దయచేయుము. నీ నీతి మా ముందు నడువచేయుము. యెహోవా, నీ మహిమ మా వెనుకటి భాగమును కావలి కాయుము. నేను పిలువగానే నాకు ఉత్తరము దయచేయుము దేవా. ఆమేన్. ఆమేన్. ఆమేన్.